2024 Fibravari 24వ తారీఖు శనివారం రోజున మాగ pournami రానుంది. ఈ మాగ pournami అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ మాగ pournami రోజున ఎవరైతే ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి కడతారో అలాంటి వారు కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి వారైనా అపర కుబేరులుగా ఎదిగిపోతారు. ఖచ్చితంగా మాగ pournami అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అందులోనూ ఈ మాగ pournami అనేది శనివారంతో కలిసి వస్తుంది. శనివారంతో సహజంగా ఏది కలిసి వచ్చినా చాలా మంచి ఫలితాలను కలగజేస్తుంది. ఎందుకంటే జాతకంలో శనీశ్వరుని దోషాలు ఉన్నా లేదా జాతకరీత్యా గ్రహాలు అనుకూలించకపోయినా మన జాతకంలో శని భగవానుడు పట్టి పీడిస్తున్నా సరే ఇలాంటివన్నీ తొలగించుకోవడానికి శనివారం ఎంతో గొప్ప రోజు అని చెప్పుకోవచ్చు. ఇక శనివారంతో pournami కలిసి రావటం అనేది విశేష ఫలితాలను అందజేస్తుంది. శనివారం రోజు ఎవరైనా సరే పరమశివుణ్ణి పూజించినా, వెంకటేశ్వర స్వామివారిని పూజించినా, హనుమంతుణ్ణి పూజించినా, నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేసినా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. జాతకంలో శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ఉంటే వేద పండితులను కలిసినప్పుడు ఖచ్చితంగా వారు చెప్పేవి ఇవే. వారు ఈ 41 రోజుల పాటు అంటే 41 శనివారాల పాటు శివాలయంలో దీపం వెలిగించమని, శివాలయం చుట్టూ ప్రదక్షిణలను చేయమని చెబుతూ ఉంటారు. అలానే శనివారం రోజు ఆంజనేయ స్వామి దగ్గర ఒక దీపాన్ని వెలిగించిన లేదా గండ దీపంలో మనం నువ్వుల నూనెను పోసిన, తమలపాకుల మాలను సమర్పించిన, జిల్లేడు పూలను సమర్పించిన, ఓం రామాయ నమః అన్న, జై శ్రీరామ్ అన్నా సరే ఇక అలాంటి వారికి శని దోషాలు తొలగిపోతాయి. ఇలాంటి పవిత్రమైనటువంటి దినమున మాగ pournami రానుంది. ఈ మాగ pournami రోజున gummaniki ఇది కడితే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. అలానే ఈ pournami రోజున మల్లెపూలను ఇంటికి తెచ్చుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. అలా తెచ్చిన మల్లెపూలతో లలితాదేవికి అలంకరించి లలితాదేవి ఫోటోని ఉత్తరం వైపు పెట్టాలి. ఎలా అంటే ఉత్తరం దిక్కున ఒక పీటను ఏర్పాటు చేసి ఆ పీట పైన ఎర్రని వస్త్రాన్ని వేసి ఆ తరువాత ఆ వస్త్రం పైన బియ్యాన్ని పోసి ఆ తరువాత బియ్యం పైన లలితాదేవి ఫోటోని పెట్టి మనం తెచ్చుకున్న మల్లెపూలతో అలంకరించాలి. అలానే ఈ pournami రోజున మల్లెపూల మాలను సింహద్వారానికి కడితే ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. ఇకపోతే pournami రోజు సాయంకాలాన ఖచ్చితంగా pournami గడియలు స్టార్ట్ అవ్వగానే, అంటే మనం 6:30 నుండి 7, అంటే 7 గంటలకు చీకటి పడుతుంది కదా, ఆ చీకటి పడిన తర్వాత అలా చీకటి పడగానే మనకు pournami కాంతి అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. తెల్లని వాతావరణంలో పండు వెన్నెలలో స్వచ్ఛమైన వాతావరణం కనిపిస్తుంది కదా. అలాంటి సమయంలో ముందుగానే పాలతో పాయసాన్ని తయారు చేసుకొని ఆ పాయసాన్ని అలా pournami కిరణాలు తాకే విధంగా pournami గడియల్లో, అంటే pournami కిరణాలు వెన్నెల తాకే విధంగా పాలతో చేసిన ప్రసాదాన్ని అంటే పాయసాన్ని మనం పాల వెన్నెల్లో పెట్టాలి. ఆ తర్వాత ఆ పాయసాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో ఉండేవారంతా స్వీకరించాలి. అదేవిధంగా ఈ యొక్క pournami రోజున ఎవరికైనా నల్ల నువ్వులను దానం చేయండి, లేదా నల్ల నువ్వులను ఒక నదీ తీరానికి వెళ్ళి ఆ నదిలో నల్ల నువ్వులను వదిలివేయాలి. ఇలా చేస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలానే ఈ పవిత్రమైనటువంటి అమావాస్య రోజు పేదలకి, అనారోగ్యంతో ఉన్న వారికి సహాయం చేయాలి. ఏదైనా ఒక రూపంలో, డబ్బు రూపంలో కావచ్చు, లేదా నూతన వస్త్రాలు కావచ్చు, ఇలా ఏవైనా మీకు తోచినవి వారికి దానంగా ఇవ్వాలి. అదేవిధంగా ఈ pournami రోజు ఎవరికైనా సరే లోహంతో ఉన్న వస్తువులు, అంటే లోహపు వస్తువులు ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అదేవిధంగా ఈ పవిత్రమైనటువంటి pournami రోజు గృహయోగం కలగాలి అన్నా, డబ్బు ఇంట్లో నిలవాలి అన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా, ఇంట్లో సమస్యలు తొలగిపోవాలి అన్నా, గృహంలో ఎప్పుడూ కూడా డబ్బు నిలవ ఉండాలి అన్నా, అనవసరమైన ఖర్చులు తగ్గిపోవాలి అన్నా, పిల్లలు చెప్పిన మాట వినాలి అన్నా, భర్త కూడా చెప్పిన మాటలు వినాలి అన్నా, ఇంట్లో గొడవలు తగ్గిపోయి అందరూ కలిసి ఆనందంగా ప్రేమ అభిమానాలతో కలిసిమెలిసి ఉండాలి అన్నా సరే ఈ pournami రోజున మీరు ఇంట్లో ఈ ఒక్క ఆకుపైన దీపం వెలిగించాలి. అదే తమలపాకు. తమలపాకు అంటే చాలా శక్తివంతమైనటువంటిది, ఎంతో పవిత్రమైనటువంటిది. అన్ని పూజల్లోనూ, అన్ని వ్రతాలలోనూ, అన్ని నోములలోనూ ఉపయోగించేది తమలపాకు. ఈ తమలపాకు అనేది ముగ్గురు దేవతామూర్తుల యొక్క కలయిక అని పండితులు వివరిస్తున్నారు. పురాణాలు కూడా అవే చెబుతున్నాయి. ముగ్గురు దేవుళ్ళు కలిసి ఒకే తమలపాకులో ఉంటారు అని. లక్ష్మీదేవి, పార్వతీదేవి, గౌరీమాత వీరంతా కలిసి తమలపాకులో ఉంటారు కాబట్టి ఆ ఆకుకి అంతటి పవిత్రమైనటువంటి స్థానం ఉంది అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే కేవలం మీ యొక్క పూజ గదిలో దీపాన్ని ఈ తమలపాకు పైన వెలిగించండి. అలానే ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం చూసుకున్నా, వాస్తుపరంగా చూసుకున్నా మనకు ఎప్పుడైనా సరే సింహద్వారం అనేది చాలా ముందుంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి చాలా శక్తులు ఉంటాయి. వాస్తవానికి సింహద్వారం దగ్గర రెండు గ్రహాలు, లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. అందుకే అమావాస్య pournami రోజుల్లో సింహద్వారానికి కొన్ని రకాల పరిహారాలు చేయటం వల్ల, కొన్ని రకాల మూటలు కట్టడం వల్ల మనకు అక్కడ ఉండే గ్రహాలు అనేవి శాంతింపబడతాయి. అందువల్ల గ్రహాల నుండి చెడు ప్రభావం అనేది ఇంట్లోకి రాదు. ఇంట్లో ఉండే వ్యక్తులపైన చెడు ప్రభావం అనేది చూపదు. అదే ఒకవేళ గ్రహాల యొక్క ఆ చెడు ప్రభావాన్ని ఆపకపోతే మాత్రం ఇంట్లో రకరకాల కష్టాలు, సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకే ఈ గ్రహాల నుండి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చెడు శక్తులు దూరం అయిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఖచ్చితంగా సింహద్వారానికి ఈ pournami రోజున ఇది కట్టండి. మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తులు ఉంటాయి. ఎందుకంటే మాఘమాసం అంటేనే శుభదినాలకి ఒక మంచి మాసం అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ప్రతిరోజు కూడా శుభగడియలతో ఉంటుంది. అందుకే ఈ మాసంలో శుభకార్యాలు ఎక్కువగా జరుపుతూ ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో దీపానికి ఎంతటి ప్రత్యేకత ఉంటుందో మాఘమాసంలో చేసే స్నానానికి అంతే ప్రత్యేక స్థానం ఉంది. అందువల్ల మనం ఈ pournami రోజున స్నానం చేయాలి. ఉదయం వేళలో స్నానం చేయాలి. ఉదయం అంటే మనకు ఈ pournami రోజు దేవుళ్ళు మానవ రూపంలో భూలోక సంచారణ చేస్తారు అని పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే బ్రాహ్మీ ముహూర్తంలో నదీ స్నానం చేసినట్లు అయితే వారికి కూడా దైవం యొక్క అనుగ్రహం లభిస్తుంది. వారు శారీరకంగా అనుభవిస్తున్న కష్టాలు, రోగాల నుండి బయటపడతారు. అంతేకాదు, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు వంటివి కానీ, లేదా తెలిసి తెలియక చేసిన పాపాల వల్ల కష్టాలు అనుభవించడం కానీ, లేదా పూర్వజన్మలో చేసుకున్నటువంటి అంటే పాపాలు ఈ జన్మలో అనుభవించటం కానీ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాంటివన్నీ తొలగించుకోవడానికి ఏదైనా ఒక మంచి రోజు ఉందా అంటే ఖచ్చితంగా మాగ pournami అని చెప్పుకోవచ్చు. పితృదోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవితో పాటు సకల దేవతల అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఈ మాగ pournami రోజున ఎవరైతే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి నదీ స్నానం ఆచరిస్తారో ఆ సమయంలో దేవతామూర్తులంతా కూడా మానవుల రూపంలో భూలోకానికి చేరి నదీ స్నానాన్ని ఆచరించి ఎవరి ఇంట్లో అయితే అంటే ఎవరి ఇంట్లో అయితే దీపధూప నైవేద్యాలతో పాటు ఇల్లంతా మంచి సువాసన భరితంగా ఉంటుందో అలాంటి ఇంట్లోకి రావడానికి ఇష్టపడతారు. కాబట్టి ఎవరైనా సరే ఈ మాఘ pournami రోజు మీ ఇంటికి దానాని కోసమని లేదా ధర్మం చేయమని వస్తే వారిని ఒట్టి చేతులతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పంపించకండి. అలా పంపిస్తే దేవతలకు మీపై ఆగ్రహం వస్తుంది. ఇంట్లో చిల్లి గవ్వ లేకుండా చేస్తారు. తినడానికి తిండి కూడా ఉండనంత దుస్థితికి వెళ్ళిపోతారు. ఎందుకంటే సాక్షాత్తు దేవతలే మానవుల రూపంలో వస్తారు కాబట్టి. ఒకవేళ మీ ఇంటికి ఎవరూ రాలేరు అనుకోండి, మీరే స్వయంగా ఆవు దగ్గరికి వెళ్ళండి. గోమాత దగ్గరికి వెళ్ళి నవధాన్యాలను కానీ లేదా ఆ బియ్యం పిండి అలానే బెల్లం లేదా గోధుమ పిండి బెల్లం కలిపి ఒక ముద్దలాగా తయారు చేసి ఆ ముద్దను ఆవుకు పెట్టండి. లేదా బెండకాయలు, దొండకాయలు, కందిపప్పు ఇలా మీకు తోచిన కూరగాయలు, ఆకుకూరలు, పాలకూర ఇలాంటివన్నీ ఆవుకి తినిపించండి. ఆవుకి తినిపించడం వల్ల 33 కోట్ల దేవతలకి మీరు ఆహారం పెట్టినంత పుణ్యం లభిస్తుంది. అలా కూడా మీ దోషాలు తొలగిపోతాయి. మరి మేము సూర్యోదయానికంటే ముందే నదీ స్నానం చేయలేమండి, నదికి వెళ్ళే అంత ఓపిక తీరిక లేదండి, కుదరదండి అనుకునేవారు మన ఇంట్లో ఆల్రెడీ గోదావరి నీరు ఉంటాయి కదా, మనం ఎప్పుడో ఒక చోటికి వెళ్తూనే ఉంటాము. ఎప్పుడో ఒకసారి మనం గోదావరి నీరు కానీ పుణ్యనది క్షేత్రం నుండి తెచ్చిన నీరు కానీ ఇంట్లో భద్రపరుచుకుంటూ ఉంటాము. ఆ నీటిని స్నానం చేసే నీటిలో వేసుకొని చేసినా అంతే పుణ్యం లభిస్తుంది. ఇలా స్నానం చేసే సమయంలో నమో నారాయణాయ నమః అని మీరు అంటే సరిపోతుంది. ఇక కోటి పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక అదేవిధంగా గోమాతకి ఇలా ఆహారాన్ని పెట్టడం కానీ లేదా pournami రోజు మీరు pournami కంటే ఒక రోజు ముందు శనివారం pournami అయితే శుక్రవారం రోజు అంటే రేపు మీ ఇంట్లో ఒక మూలన ఉప్పు పోసి పెట్టండి. ఏదైనా ఒక స్టీల్ లేదా ఇత్తడి రాగిలా ఏదైనా ఒక ప్లేటు గిన్నెను ఏదైనా తీసుకొని అందులో దోసెడు ఉప్పుని పోసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలను పెట్టండి. ఇక ఆ ఉప్పుని pournami రోజు అంటే శనివారం రోజు తీసి ఆ ఉప్పుని ఆవు చేత నాకించండి. ఇలా చేస్తేనైతే ఎనలేని సంపద కలుగుతుందండి. మీ ఇంట్లో దోషాలు ఏవైనా తొలగిపోతాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, చెడు శక్తులు కావచ్చు, లేదా ఇంట్లో ధనం రాకుండా ఆపే దుష్ట శక్తులు కావచ్చు, ఇవన్నీ తొలగిపోయి ధనం అనేది ఆకర్షణీయం అవుతుంది. ధనం అంటే తెరుచుకుంటాయి మీ మార్గాలు, ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం సంపాదించడానికి ఎన్నో రకాల ఉపయోగాలు కనిపిస్తాయి, మార్గాలు కనిపిస్తాయి. వ్యాపారంలో మంచి వృత్తి అంటే వృత్తిలో మంచి పురోగతి ఉంటుంది. ఇక మీరు జీవితంలో చేయనే చేయలేము, సాధించలేము, కాలేదు, కాదు, తీరదు అనుకున్న కోరికలు తీరిపోతాయి. ఇక కానే కావు అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఇక అలానే మరి సింహద్వారానికి ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. pournami శనివారం రోజు వస్తుంది కాబట్టి ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకోండి. తెలుపు చంద్రుడికి చాలా ఇష్టం. అందుకే pournami రోజు మల్లెపూలను ఇంటికి తెచ్చుకుంటే చంద్రదోషాలు తొలగిపోతాయి, పితృదోషాలు తొలగిపోతాయి. చంద్రుని యొక్క అనుగ్రహంతో ఇంట్లో డబ్బుకి లోటు ఉండదు, ఆరోగ్యంగా ఉంటారు, ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకోండి. అది కొత్తదా పాతదా అని సందేహం మీకు కలగవచ్చు కదా. మీ దగ్గర కొత్తది ఉంటే కొత్తది తీసుకోండి, కొత్తది లేకపోతే పాతదైనా ఉతికి ఆరేసింది శుభ్రమైనటువంటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ తరువాత అందులో ఒక కొబ్బరికాయను పెట్టండి. అందులోనే ఒక దోసెడు ఉప్పు, చిటికెడు పచ్చకర్పూరం, ఒక రూపాయి కాయను, ఒక మొల, మొల అంటే తెలుసు కదండి, మేకు, ఇనుముకు సంబంధించినటువంటిది ఒకటి పెట్టడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. అలానే అందులోనే ఒక గుప్పెడు నల్ల నువ్వులు పొయ్యండి. ఈ నల్ల నువ్వులు అనేవి జాతక దోషాలను, దుష్ప్రభావాలను, శనీశ్వరుని దుష్ప్రభావాలను తొలగించడానికి ఉపయోగపడతాయి. ఇక ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. తెల్లని వస్త్రం అనేది ఇంట్లో ఉండే ఆరోగ్య సమస్యలు తొలగించి చంద్ర భగవానుని యొక్క అనుగ్రహానికి పాత్రలను చేస్తుంది. కొబ్బరికాయలో ఉండే నీరు పవిత్రమైనటువంటిది, పంచభూతాలలో ఒకటి కాబట్టి ఆ నీరు ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇక ఈ విధంగా ఇవన్నీ పోసి మనం మూటను తయారు చేయాలి. పచ్చకర్పూరం లక్ష్మీదేవితో పాటు సకల దేవతలకి ఇష్టం కదా, కాబట్టి చిటికెడు అంటే చిటికెడు పచ్చకర్పూరాన్ని ఖచ్చితంగా నలిపి పొడిలా చేసి వేయండి. ఇక తర్వాత అలా మూటను కట్టేసి ఆ మూటకి ధూపం వేయండి. అలా ధూపం వేసేసాక ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. మన ఇంట్లోకి మంచైనా చెడైనా ఏదైనా ఖచ్చితంగా అది సింహద్వారం నుండే వస్తుంది. మనం కూడా మంచి పని మీదైనా చెడు పని మీదైనా బయటికి వెళ్ళేది ఖచ్చితంగా సింహద్వారం నుండి. మంచి పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు మనకు మనలో ఉండే చెడును తొలగించి మనకు ఒక యాక్టివ్నెస్ని ఇస్తాయి. ఆ ఉప్పు అలానే ఆ మొల, అందులో వేసిన ఇనుము ఉంది కదా మొల, ఆ మేకు అనేది మన యొక్క చెడుని అంటే నెగిటివ్ని మనకు విజయం కలగకుండా ఆపే చెడు శక్తులను, గ్రహాలను లాగేసుకుంటుంది. ఇక గ్రహాల అనుకూలతను కలగజేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఆ విధంగా ఆ మూటను కట్టడం వల్ల ఇలా మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో ఖచ్చితంగా ఈ విధంగా మంచి ఫలితం అయితే దక్కి తీరుతుంది. ఇక అదే విధంగా ఆ మూటను మళ్ళీ pournami రోజు తీసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో అంటే లేదా పారే నీటిలో ఎక్కడైనా ఎవరు తొక్కని చెట్టు మొదట్లోనైనా పెట్టేసేయచ్చు. ఇక ఆ తర్వాత మళ్ళీ pournami రోజు యథావిధిగా ఇలానే చేసుకోండి. ఇలా చేస్తే మంచి ఫలితం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఇక రేపు లలితాదేవిని పూజించడం మాత్రం మర్చిపోవద్దు. అమ్మవారికి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈరోజు ఎర్రని వత్తులను వేసి దీపాన్ని వెలిగించండి. అంటే ఈ pournami రోజు ఎర్రని వత్తులతో దీపం వెలిగిస్తే మంచి ఫలితం కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, ఈ నెల 24వ తారీఖు శనివారం రోజు వచ్చే మాగ pournami రోజు ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.